అలాగే ఈ వారం కన్యారాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
కన్యారాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. తొమ్మిదిలో గురువు, ఆరులో శని. ఏకాగ్రచిత్తంతో పని ప్రారంభించండి. ముఖ్య కార్యాల్లో విజయం ఉంటుంది. మనోబలం సర్వప్రధానం. ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు ఊహించవద్దు. మొదలుపెట్టిన పనులు మధ్యలో ఆపవద్దు. మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది. ఏకాగ్రచిత్తంతో ధర్మ మార్గంలో మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించడం ద్వారా విజయం దానంతటదే లభిస్తుంది. కారణం దైవబలం మిమ్మల్ని సదా కాపాడుతుంది. చంచల నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఏ పని చేస్తున్నా ఇంట్లో వారితో చెప్పి వారి సలహాలతో ముందుకు సాగటం మంచిది. నిర్ణయం తీసుకున్న తర్వాత పదే పదే నిర్ణయాల్లో మార్పులు చేయవద్దు. వ్యాపారపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ప్రశాంతంగా వాటిని పరిష్కరించాలి. తెలివిగా ఆలోచించండి. నష్టం సూచితం కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనిచేస్తే నష్టాన్ని నివారించవచ్చు. ఇతరులపై ఆధారపడకుండా పనిచేయటం ద్వారా మంచి జరుగుతుంది. స్వయం కృషితో ముందుకు సాగండి. కార్యసిద్ధి తప్పక లభిస్తుంది. ఆశించిన ఫలితాలు క్రమంగా సిద్ధిస్తాయి. వారాంతంలో మంచి వార్త వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యారాశి వారు సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
అలాగే ఈ వారం కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యానుగ్రహం కోసమై సూర్యుణ్ణి దర్శించాలి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు ఈ రాశి వారికి?
గోధుమలు దానంగా సమర్పించాలి.